ఓం శ్రీ మాత్రే నమః. కాళికాదేవియే నమో నమః. ఎవరైనా సరే మన మాట వినకపోతే మన మాట వినాలని కోరుకుంటాము. మరి ఎవరైనా సరే మన మాట వినాలి అనుకుంటే, మనం చెప్పినట్టుగా వాళ్ళు మనతో మంచిగా ఉండాలి అనుకుంటే, మీరు మీ మూత్రంతోనే 7 లవంగాలను తీసుకొని ఇలా చేసినట్లయితే వెంటనే వాళ్ళు వారంలోపే మీ మాట వింటారు. మరి ఏం చేయాలో ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను, తెలుసుకోండి. మొదటి నుంచి చివరి వరకు క్లియర్గా విన్నట్లయితే మీకు మీరుగా చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. మరి వీడియోలో నేను చెప్పేటువంటి తంత్రం తెలుసుకునే ముందు తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోని ఫలితం పొందిన తర్వాత షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ ఎన్నో రకాల సమస్యల గురించి కూడా రెమెడీస్ మీకు అందుబాటులో ఉంటాయి. అలాగే జాయినింగ్ బటన్లో కొంతమంది ఇంకా డీప్గా తెలుసుకొని ఇంకా పర్ఫెక్ట్ రిజల్ట్గా ఉండేటువంటివి, చాలా సింపుల్గా ఉండేటువంటివి కావాలని అడుగుతూ ఉంటారు. కొన్ని కొందరికి కుదరకపోవచ్చు, కొన్ని చేసుకోవడానికి వీలుగా ఉండకపోవచ్చు. అలాంటి వ్యక్తులకు కూడా గ్రూప్లో జాయినింగ్ బటన్ ఉంది, అందులో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. మరుగుమందుకు సంబంధించి, వశీకరణకు సంబంధించి, యంత్రాస్కి సంబంధించి కూడా ఉంటాయి. ఆ గ్రూప్లో జాయిన్ అయితే మీకు మరిన్ని వీడియోస్ కూడా అందుబాటులో ఉంటాయి. అందులో నుంచి కూడా మీరు ఎన్నో రకాల విధానాలను తెలుసుకోవచ్చు. చేసుకోవడానికి ఏదైతే ఈజీగా ఉంటుందో దాన్ని చేసుకోవడం, ఆ సమస్య నుంచి బయటపడడానికి వీలుగా ఉంటుంది. అలాగే ఈ యొక్క విధానాన్ని క్లియర్గా తెలుసుకోండి. నేను చెప్పేది మొదటి నుంచి చివరి వరకు క్లియర్గా విన్నట్లయితే ఇది మీకు మీరుగా చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఎవరైతే ఇది చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఉదయము ఫస్ట్ మూత్రాన్ని నేను తీసుకున్నట్టుగా ఒక డబ్బాలో చక్కగా తీసి పెట్టుకోండి. మీ మనసులో వాళ్ళ నుంచి ప్రేమ, వాళ్ళు మాట్లాడాలనే కోరిక తప్ప వాళ్ళని చెడిపోవాలని కానీ ఎదుటి వ్యక్తి చెడు గురించి కానీ ఉండకూడదు. మనసులో కూడా అదే ఉండాలి. అలాగే ఈ మూత్రాన్ని తీసుకున్న తర్వాత ఈ మూత్రంలో మీరు 7 లవంగాలను వేయండి. మీ వంటింట్లో ఉండేటటువంటి సుగంధ ద్రవ్యాలలో ఈ 7 లవంగాలను వేయండి. ఈ 7 లవంగాలను వేసిన తర్వాత 4 లేదా 5 గంటలు కనీసం కరెక్ట్గా టైం చూసుకోండి. ఆ టైం మిస్ అవ్వకుండా 4 లేదా 5 గంటలు చక్కగా నాననివ్వాలి. నిండుగా మునిగేలాగా చూసుకోండి. ఇలా నానినటువంటి 7 లవంగాలను కూడా తీసుకోండి. తీసుకొని అందులో ఒక లవంగాన్ని కూడా మిస్ చేయకూడదు. కరెక్ట్గా 7 లవంగాలను తీసుకొని ఏదైనా ఒక సన్నని క్లాత్లో వేసి నీడన ఎండబెట్టండి. ఈ నీడన ఎండబెట్టిన తర్వాత ఆ యొక్క లవంగాలను తీసుకొని మెత్తగా పొడిలాగా తయారు చేసుకోండి. మెత్తగా పొడిలాగా తయారు చేసిన తర్వాత దీనిని మీరు ఎవరికైతే ఇవ్వాలి అనుకుంటున్నారో వారికి ఓన్లీ నాన్ వెజ్లో మాత్రమే ఇవ్వాలి. ఎందులో పడితే అందులో ఇవ్వడానికి లేదు. కూరగాయలు కానీ ఇంకా వేరే రకాల పదార్థాలు కానీ అందులో ఇవ్వడానికి లేదు. ఓన్లీ Non veg item, non veg ఉంటుంది కదా, నాన్ వెజ్లో మాత్రమే ఇవ్వాలి. మరి నాన్ వెజ్లో ఇవ్వాలంటే చికెను, మటను, ఫిష్ అలాంటివి ఏవైనా సరే మీరు నాన్ వెజ్ ఐటమ్స్లో మాత్రమే ఇది పెట్టి ఇవ్వాలి. మరి పెట్టమన్నాం కదా అని చెప్పేసి కర్రీ వండిన తర్వాత అక్కడ ఉన్నటువంటి గిన్నెలో మొత్తం ఇది వేయకూడదు. వారికి ఏదైతే మీరు ఇవ్వాలి అనుకుంటున్నారో ఒక కప్పు అయితే ఒక కప్పు, ఒక వ్యక్తి తినేంత ఏదైతే ఉంటుందో దాంట్లో మాత్రమే వేయాలి. అలా వేయటం వల్ల వాళ్ళు అది తింటారు కాబట్టి ఈజీగా వాళ్ళ బాడీకి అనేది ఇమిడిపోతుంది. మరి ఇది అందరికీ కుదరకపోవచ్చు. అందుకే ఎవరికైతే ఇది ఈజీగా ఇప్పుడు నేను చెప్పింది చేసుకోవడం ఈజీగా ఉంటుందో అలాంటి వాళ్ళైతే ఈ సమస్య నుంచి క్లియర్గా బయటపడడానికి అవకాశం ఉంటుంది. కొందరికి తినిపించడానికి కుదరదు, కొంతమందికి నాన్ వెజ్ తినే వాళ్ళు దొరకకపోవచ్చు. అలాగే ఇలా తయారు చేయడం అయితే చాలా సింపుల్, కానీ పెట్టడం అనేది చాలా కష్టంగా ఉండొచ్చు. అలాంటి వారు ఏదైనా ఇబ్బంది అవుతే ఇంకా రిమైనింగ్ రెమెడీస్ కూడా నేను వీడియోలో పెట్టడం జరుగుతుంది, అవి చూసి చేసుకోవచ్చు. మరి దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా లేవు. ఇంతకుముందు వాళ్ళకి ఏదైనా మరుగుమందు ప్రయోగం కానీ వాళ్ళ మీద ఏదైనా జరిగి ఉంటే కనుక ఇది రెండు ఒకటి అయినప్పుడు ఇది పని చేయకుండా ఉంటుంది. ఒకవేళ వాళ్ళ మీద ఇంతకుముందు ఏది లేకపోతే మాత్రం మీరు ఏ రోజైతే పెడతారో ఆ రోజు పెట్టిన రోజు నుంచి వారం తిరిగే లోప వాళ్ళ నుంచి మీరు మంచి రిజల్ట్ చూస్తారు. మీతోనైతే మంచిగా మాట్లాడతారు, వాళ్ళ మాట తీరు అన్ని రకాలుగా మారిపోతుంది. కాబట్టి దీన్ని ఎవరికైనా చేయవచ్చు, ఫలానా వ్యక్తులకే చేయాలని ఏం లేదు. భార్యాభర్తలు వాడవచ్చు, అలాగే ప్రేమికులు వాడవచ్చు, ఇంట్లో ఎవరైనా చెప్పిన మాట వినకపోయినా వాడవచ్చు. ఇది అంత సైడ్ ఎఫెక్ట్స్ వచ్చి ఇబ్బంది పెట్టేదైతే కాదు. అలాగే దీనికి నియమాలు అంటూ ఏమీ లేవు. ఫలానా రోజు చేయాలా, ఈ రోజు చేయాలా అని చాలామందిలో ఆలోచన ఉండొచ్చు, అవి ఏమి లేవు. నేను చెప్పింది చెప్పినట్టుగా క్లియర్గా చేసుకొని తినిపించగలిగితే సరిపోతుంది. మరి ఇలా ఎవరైతే చేస్తారో వారికి 100% వాళ్ళ నుంచి మంచి రిజల్ట్ అనేది వస్తుంది. వచ్చిన తర్వాత ఈ వీడియోని షేర్ చేయండి. మీలాంటి సమస్యల్లో ఉన్న వాళ్ళు కూడా మీకు ఉపయోగపడుతుంది. మరి ఎవరైనా మాట వినాలి అని అనుకుంటే మీకు సంబంధం ఉన్నటువంటి వ్యక్తులు మీకు ఇబ్బంది పెట్టినప్పుడు మాత్రమే చేయాలి. అన్నెసెసరీ పర్సన్స్, అసలు అవసరం లేని పర్సన్స్ గురించి మీరు ఇది చేయడం వల్ల ఏమవుతుందంటే మీకు కూడా మంచి జరగాలి కాబట్టి అలాంటివి చేయకూడదు.